మాకు రికార్డు ఉండే తీస్తే సాగులో ఉండే వాళ్ళకి దౌర్జన్యంగా వైఎస్ఆర్ గవర్నమెంట్ సాగులో ఉండే వాళ్ళు రాజు చేస్తున్నాడు.
మళ్ళీ
సంతకాలు కూడా పెట్టి మొదలు పెట్టాడు తెలుసా?
కాదు, అయ్యప్ప అన్నీ ఉన్నాయి, ఏ మీకు లేదంటారు.
ఉండేవాడిని అడిగితే సైలెంట్గా వెళ్ళి వచ్చేస్తాడు. అదే
ఏమో ఎవరికైతే
నుంచి డీపట్టా ఇచ్చిందన్న ఇచ్చింది. అప్పటి నుంచి మేము సాగులో ఉండి ఇది చేసుకుంటుంటే వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చినప్పుడు దౌర్జన్యంగా పెద్ద వెంకటరెడ్డి, చిన్న వెంకటరెడ్డి అనే వ్యక్తులు ఇద్దరు కలిసి మా దౌర్జన్యంగా వాళ్ళు చీనీ తోట పెట్టుకొని దావ చేసుకొని ఇది చేసుకున్నారు. ఆ తర్వాత మాకు ఎంఆర్ఓ గారిని సంప్రదించితే ఇట్లే.
రవీందర్ రెడ్డి మరియు గంగారెడ్డి, నారాయణప్ప అనే వాళ్ళు కలెక్టర్ గారికి పీజీఆర్ఎస్ పిటిషన్లో దరఖాస్తు చేస్తున్నారు. ఏమి అంటే సర్వే నెంబర్ 31(6లో తమకి 4 ఎకరాల భూమి, ఇంకో 3 ఎకరాల భూమి ఉందని, వారు దానిని మాకి భూమి కలదని, భూమి ఉందని, కానీ ఆ భూమిలో వెంకటరెడ్డి, చిన్న వెంకటరెడ్డి వాళ్ళు దౌర్జన్యంగా సాగు చేసుకుంటున్నారని మా భూమి మాకు స్వాధీనపరచవలసిందిగా దరఖాస్తు చేస్తున్నారు. అదే విషయంలో సర్వేయర్ గారు, విఆర్ఓ గారు అంతా విచారణ చేసి 31 సర్వే నంబరు నారాయణ వాళ్ళెవరు నారాయణమ్మ రవీంద్ర రెడ్డి వాళ్ళకు పట్టా మంజూరైన ఉన్న రికార్డు మేరకు మంజూరైంది. కానీ ఫీల్డ్లో ఇక కొంతమంది వెంకటరెడ్డి అనే వాళ్ళు సాగులో ఉన్నారని సర్వే రిపోర్టు ద్వారా చెప్తున్నారు. కాబట్టి ఇది అన్యాయ వైలేషన్ ఆఫ్ కండిషన్ కింద నోటీసులు ఇచ్చి క్యాన్సిల్ చేయాల్సి ఉంది. చట్టరీత్యా.